అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని. ఈ వీడియోలో ఒక త్రిబుల్ బెడ్రూమ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి అయితే చూపిస్తానండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ కూడా చాలా బాగుంటుందండి. గాలి వెలుతురు, గదులు కూడా, హాలు, బెడ్రూమ్ కూడా చాలా పెద్దవిగా అయితే వచ్చినాయి. మనం చూసేది వచ్చేసి కింద ఉన్న పార్కింగ్ ఏరియా అండి. ఇది కంప్లీట్ కావడానికి ఒక 1 మంత్ టైం అయితే పడుతుంది. రేటు కూడా మార్కెట్ ధర కన్నా చాలా తక్కువకి ఇస్తారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేసిందండి. దీని పక్కన ఉన్న లొకేషన్ కూడా మనం ఒకసారి క్లియర్గా చూద్దామండి. చూసిన తర్వాత ఫ్లాట్ అయితే చూపెడతాను. మనం చూసే రోడ్డు వచ్చేసి అపార్ట్మెంట్ ముందు ఉన్న రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు 30 అడుగుల రోడ్డు. ఇటు టూ వీలర్ వెళ్ళే కల్లి రైట్ సైడ్ వెళ్తే డైరెక్ట్గా మనం అల్లిపురం రోడ్డు 100 ఫీట్ల రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం khammam నుంచి బోనకల్ వెళ్ళే మెయిన్ రోడ్కి అయితే వెళ్ళిపోతాం అండి. ఈ అపార్ట్మెంట్కి 4 ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా స్పేషియస్ పార్కింగ్ అయితే వచ్చింది. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ వచ్చేసి 4th ఫ్లోర్లో అయితే ఉందండి. మనకి వెళ్ళగానే ఈ విధంగా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మొత్తం టేక్ వుడ్ తోటి అయితే తయారు చేశారండి. లిఫ్ట్ కూడా చాలా పక్కనే ఉంటుందండి. చాలా మంచి స్పేషియస్ తోటి అయితే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఒక ఓపెన్ స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ మనకి చుట్టూ స్టీల్ రైలింగ్ తోటి గ్లాస్ అయితే ఒకటి ప్రొవైడ్ చేస్తారు. ఇది కంప్లీట్ కావడానికైతే ఒక 1 మంత్ అయితే పడుతుందండి. మనకి చూసుకోవచ్చు, సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం చాలా నీట్గా అయితే ఉందండి. ఇది ఇక్కడైతే టీవీ యూనిట్ అనేది వస్తుందండి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా స్పేషియస్తో కన్స్ట్రక్షన్ చేశారు. Quality construction. ఇది మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ అండి. 1434 స్క్వేర్ ఫీట్ అండి. మనం చూసేది వచ్చేసి చిన్న బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూమ్ ఇది. గెస్ట్ బెడ్రూమ్లో మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. విండోస్ అన్నీ ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. అటు పక్క సెల్ఫ్లు ఇచ్చారు. మనకి ఒకసారి క్లియర్గా చూసుకుంటే ప్రతి దర్వాజకి గ్రానైట్ తోటైతే మనకి దారబంధం అనేది ప్రొవైడ్ చేశారండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ చెదలు అనేది రాదు. వుడ్ పెడితే మెయిన్ డోర్కి ఒక వుడ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం చూసింది కామన్ బాత్రూమ్ అది. ఇదొక బెడ్రూమ్ అండి.
ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం 1434 స్క్వేర్ ఫీట్ అండి. వీళ్ళైతే 52 లక్షలు అయితే ప్రైస్ చెప్తున్నారు. వీళ్ళు చెప్పే ప్రైస్కి 3626 రూపాయలు పడుతుంది స్క్వేర్ ఫీటు. ఇదే అపార్ట్మెంటు khammamలో అయితే 4-4.5 వెయ్యి నడుస్తుందండి మార్కెట్ ప్రైసు. వీళ్ళు చెప్పిన ప్రైస్కి 52 లక్షలు కూడా ఇంకా ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే ఉంటుందండి. మామూలుగా అయితే 58 లక్షలు పడుతుందండి. 4000 లెక్క వేసుకున్నా కానీ 58 లక్షలు అయితే పడుతుంది. అలాంటిది వీళ్ళు 52 లక్షలు చెప్పారు. ఇంకా ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందని కూడా చెప్పారు మనకి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్లో కూడా మనకి గ్రానైటు ప్రొవైడ్ చేశారు, షెల్ఫ్లు ఇచ్చారు, పైన సన్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ అయితే వచ్చిందండి, చూసుకోవచ్చు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. బట్టలు ఆరేసుకోవడానికి కూడా మంచి స్పేస్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి కిచెను. మనం పక్కన మనకి ఎదురుగా కనపడే గోడ దగ్గర అయితే డైనింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డైనింగ్ ఏరియాకి యువతల పక్క చిన్న పూజ మందిరం పెట్టుకుంటే డైనింగ్ ఏరియా కూడా మంచి స్పేసెస్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ పాయింట్ అండి. చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఎక్కడా లేవండి అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్ khammamcity మొత్తం మీద. రోడ్డు కూడా జస్ట్ ఒక 150-200 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసి అల్లిపురం రోడ్లో అయితే ఉంటుందండి. బొమ్మ స్కూల్ దగ్గరలో అయితే ఉంటుంది. అటు బోనకల్ రోడ్డు కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. మొత్తం ఇంటి ముందు కూడా సీసీ రోడ్ అయితే ఉందండి. అపార్ట్మెంట్ ముందు కూడా మొత్తం కంప్లీట్ కావడానికి అయితే 1 మంత్ టైం అయితే పడుతుంది. ఈ ప్రైస్లో అయితే ఎక్కడా లేవు. వీళ్ళు చెప్పిన ప్రైస్ కూడా ఇంకా నెగోషియేషన్ అయితే ఉందండి. ప్రైస్ అయితే మాట్లాడొచ్చు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండి. మీరు షేర్ చేయటం వల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది.